ప్రస్తుతం సిపి సివి ఆనంద్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ట్రావెల్ సర్టిఫికేట్ అవసరం. అది తీసుకురావడం అంత ఈజీ కాదు. ఎంబసీ నుంచి కోఆపరేషన్ ఇవన్నీ కూడా గతసారి నలుగురిని తరలించడంలో మన ఆఫీసర్స్ ఢిల్లీ వెళ్ళి అక్కడ ఎంబసీలో కూర్చొని అది వాళ్ళకి అన్ని డీటెయిల్స్ చూపించిన తర్వాత అప్పుడు ఇచ్చారు. సో ఈటీసీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎఫ్ఆర్ఆర్ఓ ఎగ్జిట్ పర్మిట్ అనేది ఇష్యూ చేస్తారు. ఎగ్జిట్ పర్మిట్ ఇష్యూ చేసిన తర్వాత ఎయిర్ టికెట్స్ బుక్ చేయాలి. ఎయిర్ టికెట్స్ బుక్ చే చేసిన సందర్భంలో కూడా ఏదైతే ఎయిర్లైన్ ఉందో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి. ఎక్కడి నుంచే డిపార్చర్ అవుతున్నారో ప్లస్ ఎక్కడైతే ల్యాండ్ అవుతున్నారో వాళ్ళిద్దరు కూడా ఇంటిమేషన్ ఉండి వాళ్ళు సరే అని చెప్పిన తర్వాతనే ఇది సాధ్యమవుతుంది, వారిని ప్లేన్ ఎక్కించి పంపించడం. సో ఇంత సుదీర్ఘమైన ప్రాసెస్ ఉంది డిపోర్టేషన్లో. కొన్నిసార్లు ఒక నెల పడుతుంది, రెండు నెలలు పడతాయి. వీళ్ళ వీళ్ళ భోజనాల ఖర్చు, వీళ్ళ సెక్యూరిటీ, వీళ్ళ సేఫ్టీ అంత బాధ్యత కూడా టోటల్ పోలీస్ పైన ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న డీటెయిల్స్ ప్రకారం foreign nationals link to F R R O Hyderabad four thousand three hundred and seventy five అని రికార్డులో ఉంది. అంటే వీళ్ళందరూ ఇక్కడ ల్యాండ్ అయ్యి ఎఫ్ఆర్ఆర్ఓ దగ్గర రిజి రిజిస్టర్డ్గా ఉన్నారు. కానీ దేశంలో ఎక్కడైనా ఉండొచ్చు, హైదరాబాద్లోనే కాక ఎక్కడైనా, they must be anywhere in India. Foreign national in Telangana eighteen forty four ఈ ఈ ఈరోజు పరిస్థితి. Africans in Hyderabad thirteen eighty seven, Nigerians in Hyderabad forty three అని ఎఫ్ఆర్ఆర్ఓ రికార్డ్స్లో ఉన్నాయి. సో మేము ముప్పై మూడు మంది నా ఫారెన్ నేషనల్స్ని హెచ్న్యూ ద్వారా అరెస్ట్ చేయడం జరిగింది గత మూడు సంవత్సరాల్లో. పంతొమ్మిది మంది ఫారెన్ నేషనల్స్ని డిపోర్ట్ చేయడం జరిగింది హెచ్న్యూ ద్వారా. సో ఇది ఇప్పటివరకు ఈరోజు ఈ ఇద్దరిని యాడ్ చేస్తే అది ఇరవై ఒకటి పెరుగుతుంది. సో దాంతో ఈ మొత్తం డిపోర్టేషన్ ప్రాసెస్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు హెచ్న్యూకి సంబంధించిన అధికారులందరూ కూడా చాలా కష్టపడి ఈ దర్యాప్తు, దేశవ్యాప్తంగా జరిగిన ఈ దర్యాప్తులో డీసీపీ హెచ్న్యూ సుధీంద్ర గారు, దాని తర్వాత మన ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో డానియల్ మరియు బాలస్వామి, మరి మొత్తం టీము చాలా కృషి చేసి, ఎందుకంటే మీకు ఇప్పుడే నేను ఓన్లీ వివరాలు చెప్పాను, కానీ వీళ్ళు వీళ్ళని పట్టుకోవడం, వీళ్ళని ట్రేస్ చేయడం ఎంత కష్టమైన పని అనేది మీకు అందరికి తెలుసు. అది కూడా తుపాకులతో ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి.
ఇప్పుడు అనామ్ కాంబాటే కాదు, కొన్ని సందర్భాల్లో వీళ్ళు బీపీ జాకెట్స్ కూడా క్యారీ చేసే పరిస్థితి వస్తుంది. మీకు తెలుసు, డ్రగ్ సరఫరా చేసే ముఠాలు ఏ విధంగా వేరే దేశాల్లో చాలా డేంజరస్గా ఉంటాయి. కొలంబియా, మెక్సికో లాంటి దేశాల్లో మీరు చూసారు, ప్రభుత్వాల్ని పడగొట్టడం, ఇటువంటి పెద్ద పెద్ద ఆర్మీస్, ప్రైవేట్ ఆర్మీస్ తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా. సో అటువంటి పరిస్థితి ఏమి లేదు మన దగ్గర. కానీ వీరిని అణిచివేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. సో ఈ ఎఫర్ట్లో మొత్తం హెచ్న్యూ టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే వాళ్ళు వేరే పేరు చెప్తారు, మాకు వాళ్ళ ఫోన్ ద్వారా ఏమీ తెలియదు. సో బయోమెట్రిక్ ఏదైతే ఉంటుందో ఎఫ్ఆర్ఓ దగ్గర ఉంటే మాకు ఇమీడియట్గా డీటెయిల్స్ వచ్చేస్తాయి. యాక్చువల్
Actual details F R R office
నాకు మైక్ తీసుకో, బోలుంగా పహలే.
actual details F R R office ద్వారా, అంటే వీళ్ళు చెప్పేది కాకుండా మేము వీళ్ళ డీటెయిల్స్ ఎఫ్ఆర్ఆర్ ఆఫీస్కి పంపించి బయోమెట్రిక్స్ చేసి తీసుకుంటాము. అక్కడ వెరిఫై చేస్తే అక్కడ ఖచ్చితంగా ఎవరు వచ్చినా రిజిస్ట్రేషన్ ఉంటుంది, పాస్ట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉంటాయి. దాన్ని బట్టి యాక్చువల్ డీటెయిల్స్ తెలుస్తాయి. అంటే డిపోర్టేషన్ యాక్చువల్ ఫస్ట్ ఎప్పుడైతే వస్తారో దాందే ఒరిజినల్ రికార్డ్ తోటి ఉంటుంది. అది తర్వాత సబ్సిక్వెంట్గా వాళ్ళు ఏమైనా చేంజ్ చేయాలనుకున్నా కూడా అది మళ్ళీ తెలిసిపోతుంది. సో వాళ్ళు మేబీ వేరే పేరు మీద కనుక వచ్చినా కూడా ఆ, వాళ్ళు ఈ ఒరిజినల్ దాంతో వెరిఫై చేస్తే ఒరిజినల్ నేమ్ ఏది ఉందో దాని పేరు మీద డిపోర్టేషన్ అవుతుంది.
అదే ఇప్పుడు మీకు మా.